అయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రములు తండ్రి. ప్రారంభం నుంచి ముగించే వరకు కూడా నీవు భయంకరంగా జరిగించే దేవుడవై ఉన్నావని అయ్యా నీ శ్రేష్టమైన నామంలో అది మేము అడిగి వేడుకొనుచు అడుగుచు ఉన్నాము తండ్రి. ఆమేన్.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలుపుకుంటూ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనం మనం చదువుకుందాం. సామెతల గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనం.
నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక,
నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము.
నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారముకు ఒప్పుకొనుము.
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము.
అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే అంటున్న మాటల్లో చాలా జాగ్రత్తగా మనం గమనించుకుందాం. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక అంటే నీ సొంత ఆలోచన ప్రకారం నడుచుకొనక సమస్త ప్రవర్తన యందు ఆయన అధికారానికి అప్పగించుకోము. నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీకు కలిగిన నీ యొక్క ప్రవర్తన అంతటి యందు ఆయన యొక్క సన్నిధిలో ఒప్పుకుంటే ఆయన అధికారానికి ఎప్పుడైతే ఒప్పుకున్నావో అప్పుడు నీకు కలిగిన ఈ యొక్క త్రోవలన్నిటినీ సరళం చేయగలుగు దేవుడు. అంటే ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే మనుషుల జీవితాలలో మనుషు యొక్క ఆలోచనలో జ్ఞాపకం చేసుకుంటే వారి వారి యొక్క ఆలోచనల ప్రకారం నడుచుకుంటూ తమ జీవితాలు నడిపించబడుతున్న స్థితిలో ఉన్నారు. ఇక్కడ ఈ దినాన మనతో మాట్లాడుతున్న మాటలో జ్ఞాపకం చేసుకుంటే నీ బుద్ధిని ఆధారం చేసుకొనక అంటే నీ సొంత ఆలోచన ప్రకారం నడుచుకొనక సమస్త ప్రవర్తన అంతటి యందు నీ యొక్క పూర్ణ హృదయముతో దేవుని యందు నమ్మికుంచుము. దేవుని యొక్క ప్రణాళికలో ఆది కాలంలో సృష్టించిన ఆది యొక్క ఆదాము అవ్వల యొక్క జీవితాల్లో జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క హృదయము తన యొక్క మనస్సు తన పోలికగా మనుషులను చేసుకుని ఆ మనుషుని ఆ యొక్క జీవమును ఆ యొక్క వాయువు ఊదగా అది జీవాత్మ అయ్యింది. ఈ జీవ ఆత్మ కలిగిన వ్యక్తితో తన జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటే అతనితో మాట్లాడుతున్న మాటలు ఆది కాండము 1వ అధ్యాయము 28వ వచనంలో అంటాడు. మనం జ్ఞాపకం చేసుకుంటే ఆది కాండము 1వ అధ్యాయము 28వ వచనం.
దేవుడు వారిని
దేవుడు వారిని ఆశీర్వదించెను.
ఆశీర్వదించెను.
ఎట్లనగా మీరు ఫలించి, ఎట్లనగా మీరు ఫలించి, అభివృద్ధి పొంది, విస్తరించి, భూమి నిండించి, దాన్ని లోపరుచుకొని,
ఎట్లనగా మీరు ఫలించి, అభివృద్ధి పొంది, విస్తరించి, భూమిని నిండించి, దానిని లోపరుచుకోండి.
సముద్రపు చేపలను.
ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క లేఖనాలు బట్టి చెబుతున్న మాటల్లో వారి జీవితాలలో మొదటగా కొనసాగించబడుతున్న జీవితం అది. వారి యొక్క స్థితిని బట్టి దేవుని యొక్క ప్రణాళికలో, దేవుని యొక్క స్వరూపమున, దేవుని యొక్క పోలిక చొప్పున నరుని చేశాడు. ఈ నరుని యొక్క జీవితంలో జ్ఞాపకం చేసుకుంటే నరుడు ఆ యొక్క దేవుని పోలికగా సృష్టించబడి ఉన్నాడు. అయితే ఈ యొక్క సృష్టించబడిన నరుడు మనుషుని ఏమి చేయబడ్డాడంటే ప్రతి మనిషి యొక్క జీవితంలో ఈ అవిధేయతను కలిగి తన యొక్క సమస్త ప్రవర్తన అంతటి యందు తనుడు అస్థిరుడుగా మార్చబడ్డాడు. మొదటిగా సృష్టించబడిన ఈ యొక్క ఆదాము యొక్క జీవితంలో ఒక అవిధేయతను కలిగి దేవుని యొక్క మార్గంలో స్థిరముగా లేకపోయాడు. కానీ ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఈ మనుషుని ఆశీర్వదించాడు, కానీ ఈ ఆశీర్వాదాన్ని వారి జీవితంలో నిలబెట్టుకోలేకపోయాడు. ఆమేన్, హల్లెలూయా. అంటే ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు. స్వబుద్ధిని ఆధారం చేసుకుంటే మనుషుల జీవితాలలో ఉన్న ఆశీర్వాదాలన్నిటినీ ఆగిపోయే పరిస్థితి ఉంటుంది. తన యొక్క సొంత ఆలోచనల ప్రకారం ఎప్పుడైతే నడుచుకుంటే ఆ మనుషుని యొక్క జీవితాల్లో జ్ఞాపకం చేసుకుంటే ఇక రావాల్సిన దీవెనలన్నీ ఆగిపోయే పరిస్థితి ఉంటది. ఇక్కడ అంటున్నాడు, ఆయన యందు నమ్మిక ఉంచుము, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకునక ఆయన యొక్క యెహోవా యందు భయభక్తులు కలిగి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన యందు నమ్మిక ఉంచుము. అప్పుడు నీవు నీ యొక్క సమస్త ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారము ఒప్పుకొని ఆయన నీ జీవితంలో త్రోవలన్నిటిని సరళం చేయగల దేవుడు. కానీ ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే వీరు సృష్టించిన ప్రణాళిక ఏమిటంటే ఈ భూమిని, ఈ భూమిలో ఉన్న ప్రతి ఒక్క వస్తువు మీద, ప్రతి ఒక్క ఆ యొక్క తనకు కలిగిన దాని మీద ఇతన్ని ఏలుడి అనే విధంగా చెప్తూ ఉన్నాడు. ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని ఏలమంటున్నాడు. కానీ ఏలమంటున్న దేవుని యొక్క సన్నిధిలో ఆయనకి ఒక ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు. ఏం ఆజ్ఞిస్తున్నాడంటే, మీరు మీ ఇష్టం, మీ యొక్క జీవితంలో ఇక్కడ తోట పొలంలో ఉన్న ప్రతి ఫలము మీరు తినవచ్చు, కానీ ఈ తోట మధ్యలో ఒక ఫలం ఉన్నది. ఈ తోట మధ్యలో ఉన్న ఫలమును మీరు ఎప్పుడైతే దీనిని తింటారో నిశ్చయముగా మీరు చచ్చెదరు అంటున్నాడు.
ఇక్కడ వీరి యొక్క జీవితాలలో ప్రతి దినాన దేవుని యొక్క ప్రణాళికలో దేవుడు చల్లపూట వచ్చి ప్రతి దినమును వారితో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకనొక దినాన ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఆదాము అవ్వని ఏ విధంగా ఈ యొక్క అవ్వని ఎందుకు సిద్ధపరిచాడంటే సాటైన సహకారిగా ఉంటుందని. ఒకనొక దినాన ఒంటరిగా వెళ్ళి ఒక ప్రాంతంలో నివాసం కలిగి ఆ ప్రదేశంలో ఉండగా అపవాది సర్పము తన కుయుక్తి చేత వచ్చి ఆ యొక్క వ్యక్తితో మాట్లాడుతుంది, ఇది నిజమా? ఈ తోట ఫలములన్నింటిలో మీరు తినవచ్చా? వీటిని తినకూడదా అనే విధంగా ఆ యొక్క సందేహం పెడుతున్నప్పుడు ఆ యొక్క వ్యక్తి స్త్రీ ఆ యొక్క వ్యక్తితో మాట్లాడుతుంది, సర్పంతో. ఈ తోటలో ఉన్నవన్నీ మేము తినొచ్చు, కానీ తోట మధ్యలో ఒక వృక్షఫలం ఉన్నది, అది మేము తినకూడదు, తింటే చనిపోతామని చెబుతున్నాడు దేవుడు. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే మనుషులను దేవుడు ప్రతి మనిషిని యథార్థవంతులుగా సృష్టించాడు. కానీ ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయము 29వ వచనంలో ఉన్న మాట జ్ఞాపకం చేసుకుంటే, ఇది ఒక్కటి మాత్రమే నేను యోచించి తిని, నరులను నేను యథార్థవంతులుగా సృష్టించాను, కానీ వీరు ఈ విధమైన తంత్రాలను కల్పించుకొని వారికి ఇచ్చిన మార్గాన్ని తొలగిపోతూ ఉన్నారు, వారికి ఇచ్చిన ఆ యొక్క త్రోవను విడిచిపెట్టిపోతున్నారు. ఇక్కడ అంటున్న మాటలు ఏమిటంటే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, సమస్త ప్రవర్తన యందు ఆయన యొక్క అధికారానికి ఒప్పుకో, అప్పుడు నీ త్రోవలన్నీ సరళం చేయబడతాయి. ఇక్కడ వీరి యొక్క జీవితాలలో దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క వారి మీద ఉద్దేశాలన్నీ ఏమిటంటే ఫలించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలి, భూమిని నిర్ణయించాలి, దానిని ఏలమనే విధంగా వారి జీవితాలు నడిపించబడాలని దేవుని యొక్క ప్రణాళికలో వారిని సృష్టించిన విధానం అది. కానీ వీరు యొక్క జీవితాలలో ఎప్పుడైతే ఈ విధమైన తంత్రాలు కల్పించుకొని వారి జీవితాలలో నడిపించబడిన పరిస్థితిని జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క సన్నిధిలో వారు త్రోవలన్నీ అస్థిరమైన పరిస్థితులు, ఆ త్రోవలన్నీ సరాలము కాని పరిస్థితులు. ఎందుకని త్రోవ సరాలము కాలేదు పరిస్థితి అంటే, వీరి యొక్క జీవితాలలో స్వబుద్ధిని, సొంత ఆలోచనలు, ఈ విధమైన తంత్రాలు, అంటే వీరి యొక్క జీవితాలు హృదయాలలో అనేకమైన వాటిని ఆలోచనల చేత నడిపించబడి వారికి ఇచ్చిన మార్గం నుంచి పక్కకు తొలగిపోయారు. ఆమేన్, హల్లెలూయా. అంటే ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే వారికి కలిగిన ఆ యొక్క స్వబుద్ధి ఆధారం చేసుకుని దేవుని యొక్క సన్నిధిలో వారికి ఇచ్చిన మార్గాన్ని మర్చిపోయారు. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే మూడు విషయాలు మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఒకటి, మనిషి తమ జీవితాలలో దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకొని తన స్వబుద్ధిని ఆధారం చేసుకోనకుండా ఉంటే తన యొక్క త్రోవలన్నీ దేవుడు యొక్క సరా చేయగలిగే దేవుడు. రెండవది మన జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ వచనాల్లోనే, సామెతల్లోనే ఇక్కడ నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి నడుచుకొనుము, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును అసహించుకో, అప్పుడు నీ ఎముకలకు నీ యొక్క దేహానికి ఆరోగ్యమును, నీ ఎముకలకును సత్తువ కలుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. మనిషి జీవితంలో ఎందుకు ఈ రోగాలు, ఎందుకు ఈ మనిషి జీవితంలో ఈ యొక్క అనేకమైన వ్యాధులు, అనేకమైన పరిస్థితులు వారి జీవితాలు ఈ విధంగా ఆ శరీరానికి గాయపరిచే పరిస్థితులు వస్తున్నాయి అంటే, ఇక్కడ అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి నడుచుకొని నీ జీవితంలో చెడుతనమును అసహించుకో, అప్పుడు నీ త్రోవ, నీకు కావలసిన దేహానికి కావలసిన ఆరోగ్యం వస్తుంది, నీ ఎముకలకు సత్తువ కలుగుతుంది. మన జీవితాలలో ఎముకలు సత్తు కలగాలన్నా, నీ దేహానికి ఆరోగ్యము కలగాలన్నా, నీవు దేవుని యొక్క సన్నిధిలోనికి వచ్చిన నీ జీవితం బట్టి నేను జ్ఞానిని కదా, నేను పరిశుద్ధుని కదా, నేను నీతిమంతుని కదా, నేను యథార్థవంతుని కదా అని అనుకోనవద్దు. నీవు యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని ఎప్పుడైతే అసహించుకుంటావో నీకు కలిగిన దేహానికి రావాల్సిన ఆరోగ్యం వస్తుంది, నీ ఎముకలకు రావాల్సిన సత్తువ వస్తుంది. ఆమేన్, హల్లెలూయా. అంటే ఒకటి, మన జీవితాల్లో స్వబుద్ధిని ఆధారం చేసుకొని పోతే మన యొక్క త్రోవలన్నీ సరళం చేయబడతాయి. రెండు, మన జీవితంలో ఏం చేయాలంటే ఈ దేహము దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని అసహించుకుంటే నీ ఎముకలకు సత్తువ, నీ దేహానికి ఆరోగ్యం కలుగుతుంది. మూడవది మనకు జ్ఞాపకం చేసుకుంటే అక్కడే వచనాల్లో ఉంటది, చదువుకుందాం అక్కడే సామెతల్లోనే తర్వాత వచనం.
సామెతల్లో నేను జ్ఞాని కదా నువ్వు అనుకోవద్దు.
తర్వాత
తర్వాత 8. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును,
అది అయిపోయింది. 9,
నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును
నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాని ఘనపరచుము, అప్పుడు నీ కొట్లలో ధాన్యమును సమృద్ధిగా నుండును, నీ గానుగలో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొర్లి పారును.
నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును. నీ గనుల్లో నుండి ద్రాక్షరసం పైకి పొర్లి పారును.
ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే మూడవదిగా మన జీవితాలలో చేయవలసినది ఏమిటంటే నీకు కలిగిన రాబడి అంతటిలో ప్రథమ ఫలము నీ ఆస్తిలో భాగమును యెహోవాకి ఇచ్చి ఘనపరచాలి. అంటే యెహోవా సన్నిధిలోనికి తీసుకురావాల్సిన ఆ యొక్క ప్రథమ ఫలము తీసుకురావాలి. ఇంకా ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఈ యొక్క ప్రతిష్ట అర్పణ 10వ భాగము, దశమ భాగము దేవుని సన్నిధికి తీసుకురావాలి. ఒకటి ప్రథమ ఫలము దేవుని యొక్క సన్నిధిలోనికి తీసుకొచ్చిన దాన్ని బట్టి ఇక్కడ అంటున్నాడు, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉంటుంది, నీ గానుగలలో ఈ యొక్క క్రొత్త ద్రాక్షారసము పైకి పైకి పొర్లి పారును. ఆమేన్, హల్లెలూయా. అంటే ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఏం చేయాలి అంటే మన జీవితాలలో మనకిచ్చిన రాబడి అంతటిలో ప్రథమ ఫలము, నీ ఆస్తిలో భాగం అంటున్నాడు. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే 10వ భాగం ప్రతిష్టార్పణ కూడా ఇవ్వాలి. ఒక మాట అంటాడు మలాకీ గ్రంథంలో, మన జీవితాలలో నడిపించబడుతున్న నడకను బట్టి 3వ అధ్యాయము 8వ వచనంలో ఉంటది, చదువుకుందాం. మలాకీ 3వ అధ్యాయం 8వ వచనం.
మానవుడు దేవుని యొద్ద దొంగిల్లునా? అయితే మీరు నా యొద్ద దొంగిలించిరి. దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలించితిమయ్యా అని మీరందరూ 10వ భాగం ప్రతిష్టార్పణ ఇయ్యకే దొంగిలించిరి. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలించుతూనే ఉన్నారు. ఇప్పుడు మీరు శాపగ్రస్తులై ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే మాట్లాడుతున్న మాటలో చాలా జాగ్రత్తగా గమనించుకుందాం. మానవుడు దేవుని యొద్ద దొంగిలించునా అంటే దొంగిలించునని చెబుతూ ఉన్నాడు దేవుడు. ఎలా దొంగిలిస్తున్నారని చెబుతున్న పరిస్థితిని బట్టి, అయితే మీరు నా యొద్ద దొంగిలించిరి, దేని విషయంలో మేము దొంగిలించామయ్యా అని మనం అంటున్నాం. అప్పుడు అంటున్నాడు, ప్రతిష్టార్పణ దేవునికి ఈ యొక్క 10వ భాగం ప్రతిష్టార్పణ ఇయ్యకే దొంగిలిస్తూ ఉన్నారు. అంటే మనం చేస్తున్న పనిలో 10వ భాగం అంటే ఈ యొక్క 100 రూపాయలలో మన జీవితాలలో 10 రూపాయలు దేవుని సన్నిధిలోనికి ఇవ్వాలి, దేవుని యొక్క సన్నిధిలోనికి అది తీసుకురావాలి. ఇక్కడ అంటున్న మాట, 10వ ఫలము యెహోవాకి ఇచ్చి ఘనపరచమండి, అప్పుడు మీకు కలిగిన దానిలో మీ యొక్క స్థితులలో మీ కొట్లలో సమృద్ధిగా ధాన్యము సమృద్ధిగా ఉంటది, మీ యొక్క ద్రాక్షారసము గానుగలలో పైకి పొర్లి పారుతుంది. ఆమేన్, హల్లెలూయా. అంటే ఒకటి, మన జీవితాలలో స్వబుద్ధిని ఆధారం చేసుకొనక సమస్త ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని ఒప్పుకుంటే మనకి కలిగిన త్రోవలన్నీ ఆయన సరళం చేస్తాడు. రెండు, మన జీవితాలలో మన యొక్క స్థితిని బట్టి దేవుని యందు భయభక్తులు కలిగి, నేను నీతిమంతుని కదా, నేను జ్ఞానిని కదా, నేను పరిశుద్ధుని కదా, నేను నా జీవితంలో నేను అంత మంచివాడుని ఎవరు లేరని అనుకుంటూ ఉండే పరిస్థితి ఉండకూడదు. కానీ మన జీవితాలలో ఏ విధమైన స్థితిని కలిగి ఉన్నా నీవు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం ఆశ్రయించుకో, అప్పుడు నీకు రావాల్సిన దేహానికి ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువ కలుగుతుంది. మూడు, మన జీవితాలలో మనకి కలిగిన రాబడి అంతటిలో ప్రథమ ఫలము, దశమ భాగము దేవుని సన్నిధిలో యెహోవాకి ఇచ్చి, నీ ఆస్తిలో భాగం ఇచ్చి యెహోవాని ఘనపరిస్తే, నీవు ఘనపరిచిన దానిని బట్టి నీకున్న కొట్లన్నీ ధాన్యము సమృద్ధిగా ఉంటది, నీ గానుగులలో కొత్త ద్రాక్షారసం పైకి పొర్లిపారును. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమున మీతో మాట్లాడుతున్న మాటల్లో చాలా జాగ్రత్తగా మనం గమనించుకుంటే, ఈ మలాకి గ్రంథంలో దేవుడు ఏ విధంగా మాట్లాడుతున్నాడంటే, మనము దేవుని సన్నిధిలో ఈయుట నేర్చుకోలేని పరిస్థితిలో ఉంటే మీరు దొంగలుగా మార్చబడ్డారు. మీ జీవితాలు ఇప్పుడు అందుకనే శాపగ్రస్తులైన స్థితిలోనికి వెళ్ళిపోయింది. ఈ శాపగ్రస్తులైన స్థితి ఎందుకు కలుగుతుంది? మనిషినికి రోగం ఎందుకు వస్తుంది? మనిషి యొక్క జీవితంలో అవిధేయతను బట్టి కదా. అవిధేయతను బట్టి వారి జీవితాల్లో జ్ఞాపకం చేసుకుంటే అవ్వ ఆదాము యొక్క జీవితము కూడా తోటలో నుంచి వెలివేయబడిన పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే అంతవరకు వారి జీవితాలలో నడిపించబడుతున్న నడకను మర్చిపోయారు. అంతవరకు తమ జీవితాలలో ఆ యొక్క అనుసరించిన దేవుని ఎదుటకు వచ్చి చల్లపూట ప్రతి దినమున వచ్చి పలకరిస్తున్న ఆ సమయాన్ని విడిచిపెట్టి వారికి కలిగిన సొంత ఆలోచన ప్రకారం ఒక సర్పం ఎదుటకు రాగా ఆ సర్పం వారి ఎదుటికి వచ్చి చెబుతున్న మాటలను బట్టి మీరు చావనే చావరు, మీరు దేవతల వలె మార్చబడతారు, మీ కన్నులు తెరవబడతాయి అని చెప్పి వారి జీవితాలలో హృదయంలో మోసపరిచిన దాన్ని బట్టి వారు వారి యొక్క తంత్రాలను, వారి యొక్క ఆలోచనలు నడుచుకుంటూ స్వబుద్ధిని ఆధారం చేసుకుని సమస్త ప్రాంతన అంతటి యందు వారు అస్థిరులుగా మనుషులు మార్చబడ్డారు. కనుక వారి జీవితాలలో వారి స్థితిని బట్టి ఒక శాపగ్రస్తమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. అక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఈ అవ్వ ఆదాము యొక్క జీవితాలలో చేసిన పొరపాటును బట్టి ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటే ఒకని అవిధేయత అనేకులను పాపులుగా చేసింది. అలాగే ఒకని విధేయత అనేకులను నీతిమంతులుగా చేర్చింది. ఇక్కడ మొదటి ఆదాముగా ఉన్న ఈ యొక్క ఆదాము యొక్క జీవితము అవిధేయతను తీసుకొచ్చి ఈ లోకములోనికి ప్రతి మనిషి జీవితంలో పాపానికి ఏలుబడి చేస్తూ ఈ పాపము అనేక మందిని పాపులుగా చేయుటకు అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు రెండో ఆదాముగా వచ్చాడు. ఈ రెండో ఆదాముగా వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు ఏ విధంగా మార్చబడ్డాడో జ్ఞాపకం చేసుకుంటే ఈ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనంలో ఉంటది, క్రీస్తు యేసునకు కలిగిన మనసును మీరును కలిగి ఉండండి. ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండకూడదని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ దేవుని యొక్క ఈ యొక్క మనుషుని పోలికగా పుట్టి దేవుని యొక్క స్వరూపాన్ని, ఈ యొక్క దాసుని స్వరూపాన్ని ధరించుకొని తనను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అంటే రిక్తునిగా చేసుకున్నాడంటే ఏమీ లేని వానిగా తన జీవితాన్ని అప్పగించుకున్నాడు. ఎందుకు ఈ విధంగా అప్పగించుకున్నాడు అంటే మనుషుల యొక్క జీవితం ఏ విధంగా పుట్టారో, ఇప్పుడు మనుషుని యొక్క పోలికగా సృష్టించబడిన మనుషుడు ఏ విధమైన పాపములో ఏలుబడి చేస్తూ తమ జీవితాలలో ఆ పాప శరీరం చేత ఆలోచనల చేత నడిపించబడుతున్న ఆ శరీరముగా ప్రభు అయిన యేసుక్రీస్తు రెండవ ఆదాముగా పుట్టి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మొదటిగా సిద్ధపరిచిన ఆదామేమో దేవుని స్వరూపంతో సృష్టించబడి నరుడు వచ్చాడు. కానీ ఈ నరుడేమో తన జీవితంలో ఆజ్ఞ అతిక్రమించి పాపం ఏలుబడి చేసి వారి జీవితాలలో వెలివేయబడిన పరిస్థితి వస్తే, మరలా రెండో ఆదాముగా ప్రభు అయిన యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి ఏ మనుషుడు ఏ విధంగా మనుషుని పోలికగా అంటే ఈ మనుషుని యొక్క జీవితం ఏ విధమైన పాపంలో ఏలుబడి చేస్తున్న ఆ శరీరం చేత ప్రభు అయిన యేసుక్రీస్తు పుట్టి ఉన్నాడు. ఈ శరీరముగా పుట్టిన ప్రభు అయిన యేసుక్రీస్తు తన జీవితంలో ఏ విధంగా మార్చుకున్నాడంటే మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం కానీ చదువుకుంటే, క్రీస్తు మీ కొరకు కూడా బాధపడి తన అడుగు జాడలందు నడుచుకున్నట్లుగా మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట కపటము లేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అంటే ఆయన తన్ను తాను దేవుని సన్నిధిలో అప్పగించుకున్నాడు గనకనే మన జీవితాలలో ఇప్పుడు నీతిమంతులుగా చేయబడటకు కారణమైంది. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు తన జీవితాన్ని తను తాను త్యాగం చేశాడు. తను మరణము పొందినంత విధేయతను చూపించి ఆయన మన జీవితాలలో మన యొక్క స్వబుద్ధిని ఆధారం చేసుకొనక మన యొక్క స్థితిని బట్టి మనం ఇచ్చిన ఆ యొక్క స్వబుద్ధిని ఆధారం చేసుకుని ఈ ఆదాము గారు, మొదటి ఆదాము గారు చేసిన పొరపాటును బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు తన యొక్క సొంత ఆలోచనలు నడుచుకొనక తన యొక్క సొంత అధికారాన్ని పక్కన పెట్టేసి సమస్త ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారములోనికి, అంటే తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. ఎందుకు అప్పగించుకున్నాడంటే మనుషుల యొక్క జీవితాలలో పాపం చేసి ఈ పాపం వారి మీద ఎలుబడు చేసి మరణానికి దగ్గర అయిపోతున్న పరిస్థితిలో ఉంటే ప్రభువైన యేసుక్రీస్తు విధేయతను చూపించి ప్రతి మనిషిని నీతిమంతుడుగా తీర్చుటకై ఈ నీతిమంతుడు యొక్క జీవితంలో ఏ విధమైన ఇక ఈ నిత్య శిక్షలోనికి పోకుండా నిత్య జీవములోనికి ప్రవేశించున్నట్లుగా ఈ లోకమును ప్రేమించి ఆ అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచినట్లుగా ప్రభు అయిన యేసుక్రీస్తుని మన కొరకు ఒక మనిషిని పోలికగా దేవుని స్వరూపము కలిగి ఉన్న ఈ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తుని ఈ భూమి మీదకి పంపించాడు. అందుకే అంటాడు యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం, దేవుడు ఎంతగానో లోకమును ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసించువాడు నశింపక నిత్య జీవం పొందాలని దేవుని ఉద్దేశము. ఆమేన్, హల్లెలూయా. ప్రతి మనిషి ఈ యొక్క నిత్య జీవం పొందుకోవాలని దేవుడు ఏం చేశాడంటే ఈ యొక్క కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తుని తండ్రి అయిన దేవుడు ఎంతగానో శిక్షించాడు, ఎంతగానో తనను ఏ విధంగా చేర్చుకున్నాడో జ్ఞాపకం చేసుకుంటే యెషయా గ్రంథం 53వ అధ్యాయం 2వ వచనంలో ఉంటది, ఎండిన భూమిలో లేత మొక్క వలె ఈ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు అక్కడ అతడు ఆయన ఎదుట పెరిగి ఉన్నాడు. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఇంకో మాట అంటాడు, 10వ వచనంలో అంటాడు, యెహోవాను ఆ యొక్క యెహోవా అతన్ని నలగొట్టుట యెహోవాకి ఇష్టమైనది అంట. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తుని నలగొట్టుట తండ్రి అయిన దేవునికి ఇష్టమై ఉన్నది. ఎందుకు ఇష్టంగా మార్చబడింది అంటే ప్రతి మనిషి కొరకై తన జీవితాన్ని తను తాను చేసిన పరిస్థితిని బట్టి ఈ లోకంలో ప్రతి మనిషి తన యొక్క స్వనీతిని ఆధారం చేసుకుంటూ పాపము చేత నింపబడి మరణానికి దగ్గర అవుతున్న పరిస్థితిలో ప్రభు అయిన యేసుక్రీస్తుని పంపించి ఈ ఆలోచనలు కాదు కానీ సమస్తము తండ్రి యొక్క ఆలోచన ప్రకారం నడుచుకుంటూ తన యొక్క సమస్త అధికారము దేవుని ఎదుట ఒప్పుకొని తన్ను తాను దేవుని ఎదుట ఒప్పుకున్నాడు కనుక ప్రభు అయిన కుమారుడైన యేసుక్రీస్తు తీర్పు తీర్చు దేవునికి అప్పగించుకున్నాడు కనుకనే ప్రతిదీ ఆయన జీవితాలలో ఆయన ఇచ్చిన మార్గమును బట్టి ఇప్పుడు అందరికీ త్రోవలన్నీ సరాలం చేయబడుతున్నాయి. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు చూపించిన మార్గము అనేక ప్రాంతాలలో ఈ యొక్క మార్గము సరాలం చేయబడుతుంది. ఏ విధమైన స్థితిలో ఉంటే పాపం యొక్క జీవితంలో ఏలుబడి చేస్తున్న సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు రెండో ఆదాముగా మనిషిని పోలికగా పుట్టి ఈ లోకానికి వచ్చాడు. కనుకనే ఇప్పుడు ప్రతి మనిషి జీవితంలో పవిత్రులుగాను నీతిమంతులుగాను చేసి ఆ మనుషుల యొక్క జీవితాలలో ఉన్న శాపమంతయు కొట్టివేశాడు. ఎందుకు కొట్టివేశాడు? ఆయన ధనవంతుడై ఉండి మన కొరకు దరిద్రుడిగా మార్చబడ్డాడు. ఆయన యొక్క జీవితంలో పరిశుద్ధుడిగా ఉండి మన కొరకు ఆయన పాపిగా ఎంచబడ్డాడు. ఎందుకు ఎంచబడ్డాడు అంటే మనము కూడా ఆయన అడుగు జాడలో నడుచుకున్నట్లుగా. ఒక మాట అంటాడు అపోస్తలుడైన పౌలు గారు అంటాడు, ఎక్కడంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, నేను క్రీస్తు పోలి నడుచుకున్నాను కనుక మీరు నన్ను పోలి నడుచుకోండి. అంటే ఇక్కడ క్రీస్తు పోలిక ఏమిటి? క్రీస్తు యొక్క నడక ఏమిటి? క్రీస్తు యొక్క ఆలోచన ఏమిటి? యోహాను సువార్త మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో ఉంటది ఒక మాట, దేవుని పోలికగా దేవుని యొక్క మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును కనుక వాడు పాపము చేయడు, వాడు దేవుని మూలముగా పుట్టినవాడు కనుక పాపము చేయజాలడు. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ అంటున్న మాటలో చాలా జాగ్రత్తగా గమనించుకుంటే ఆయన మూలముగా పుట్టి ఉంటే ఆ మనుషుడు పాపము చేయలేడు, పాపము చేయజాలడు. ఈయన పోలిక ఏమిటంటే, ఆయన యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఆయన మనుష్యుడు పోలికగా పుట్టింది ఎందుకంటే ప్రతి మనుషుడు కూడా నన్ను చూసి నడుచుకుంటాడు, నేను ఏ విధంగా నడుచుకున్నాను ఒక పరిశుద్ధతలో నిలబడి. అందుకే అంటాడు, నేను పరిశుద్ధునై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండండి. ఇది ఎలా సాధ్యము అంటే మనం మన జీవితాలలో జ్ఞాపకం చేసుకుంటే అక్కడ అంటున్న మాటలో పేతురు రాసిన పత్రికలోనే 2వ అధ్యాయంలో 21వ వచనంలో అన్నాడు, క్రీస్తు మీకోసం బాధపడి, క్రీస్తు మన కొరకు బాధపడి మన ఆ యొక్క జీవితాలలో తన అడుగు జాడలందు నడుచుకున్నట్లుగా ఒక మాదిరి, ఒక మార్గము చూపించిపోయాడు. అందుకే అంటున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం, నా ద్వారా తప్ప మరి ఎవరునూ ఆ పరలోక రాజ్యంలోనికి ప్రవేశించరు. కనుక మన జీవితాలలో స్వబుద్ధిని ఆధారం చేసుకునవద్దు. స్వబుద్ధిని ఆధారం చేసుకుంటే మనుషుల జీవితాలలో ఒక పతనానికి దారితీస్తుంది. ఈ స్వబుద్ధి వలన వారి జీవితాలలో ఏ విధమైన స్థితిని బట్టి శాపగ్రస్తమైన వారిగా ఆదాము అవ్వరు చేయబడ్డారో, ఆ యొక్క తోటలోంచి వెలివేయబడిన పరిస్థితి వచ్చిందో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, మన యొక్క స్వబుద్ధిని ఆధారం చేసుకొనక యెహోవా యందు నమ్మిక ఉంచుము. ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన యొక్క నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకో, అప్పుడు నీకు కలిగిన అంతా సరళం చేస్తా అంటున్నాడు. అలాగే నేను జ్ఞానిని కదా, నేను నీతిమంతుని కదా, నేను పరిశుద్ధుని కదా అని నువ్వు అనుకోనవద్దు. కానీ యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం ఆశ్రయించుకో, అప్పుడు నీ దేహానికి ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తు కలుగుతుంది. అలాగే నీవు యెహోవా యందు నీ యొక్క స్థితిని బట్టి నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలము యెహోవా యొక్క సన్నిధిలో నీవు ఘనపరచుము. నీకు ప్రతిష్టార్పణ దేవుని సన్నిధిలో దశమ భాగం దేవుని సన్నిధికి తీసుకొచ్చి నీవు ఆయనను ఘనపరిచిన యెడల నీకు కలిగిన కొట్లన్నీ ధాన్యం సమృద్ధిగా ఉండి నీ ద్రాక్షారసంలో గానుగ నీకి పొర్లి పారును. ఆమేన్. హల్లెలూయా. ఈ మాటలు మీ వినికిడిలో దీవించి ఫలించును గాక. ప్రతి ఒక్కరు మోకరిద్దాం.
మార్గం బడి మార్గం బడి
ప్రతి ఒక్కరు మోకరిద్దాం, దేవుని సన్నిధిలో అప్పగించుకుందాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రతి ఒక్కరు మోకరించి దేవుని సన్నిధిలో అప్పగించుకుందాం.
స్తుతి, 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 స్తుతి.
మూడే మూడు విషయాలు మనతో మాట్లాడాడు దేవుడు.
అయ్యా నీకే
నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోనవద్దు, సమస్త ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకో, అప్పుడు నీ త్రోవలన్నీ సరళం చేస్తాను.
స్తోత్రం, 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 స్తోత్రం.
అవసరం.
ఆశ్చర్యకరుడా, నీకే స్తోత్రములు తండ్రి. అయ్యా, నేను.